తెలుసు, తెలిసే రాకూడదనుకున్నా కానీ రాక తప్పలేదు. అందుకనే మీనా బాలు పక్కనే కూర్చుంటుంది. శృతి వాళ్ళమ్మ ఎన్ని ఇబ్బందులు, ఎంతమందిని పెట్టి ఎలా రెచ్చగొట్టాలని చూసినా ఏ మాత్రం వర్కౌట్ కాకుండానే తన్ను తాను కంట్రోల్ చేసుకుంటాడు. ఇంకా బాలుకి సత్యము చెప్తాడు, మీనా కూడా చెప్తుంది, గొడవ పడొద్దండి, ఎంత కంట్రోల్గా ఉండాలో అంత కంట్రోల్గా ఉండండి. శృతి వాళ్ళ నాన్న ఏదో ఒకటి అంటాడు, అది నాకు తెలుసు, కానీ మీరు మాత్రం గొడవ పడొద్దు అని చెప్పాను. కానీ సరే సరే అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడు. అన్న తర్వాత శృతిని కాస్త కిందకి తీసుకొస్తారు, అంటే బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి ముత్తైదులందరూ కూడా గంధం పూసి అక్షింతలు వేసి ఆశీర్వదించి మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసి నల్లపూసలు గుచ్చి మళ్ళీ బంగారు తాడికి దాన్ని మొత్తం ముడివేసి రవి చేతికి ఇవ్వడంతో రవిని కాస్త వేసేస్తాడు. రవిని శృతిని పక్క పక్కన కూర్చోబెట్టి అక్షింతలు వేస్తారు. అందరూ అక్షింతలు వేస్తారు. బాలు, మీనా, సత్యం, ప్రభావతి అందరూ వెళ్ళి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇంకా రోహిణి వాళ్ళు అనేసరికి రోహిణి వాళ్ళ నాన్న ఇంకా రాలేదనగాని చైన్ పంపించారా అండి అని చెప్పనేసరికి ఆ చైన్ తీసుకుని కార్యక్రమం పూర్తి చేసేద్దాము, మంచి ముహూర్తం పోతుంది కదా అని చెప్పాను. కానీ సరేనని ఆ గోల్డ్ చైన్ కాస్త తీసుకుంటుంది. ఎందుకంటే రోహిణి వాళ్ళ నాన్న రాడన్న విషయం రోహిణికి తెలుసు కదా. సో ముందుగానే చైన్ ఇచ్చేస్తే ఎలాంటి గొడవ ఉండదని మళ్ళీ గుణ దగ్గర అప్పు చేసి మరీ చైన్ తీసుకొచ్చి ఇచ్చేస్తుంది ప్రభావతికైతే. ప్రభావతి కాస్త నల్లపూసలు గుచ్చి, ఏంటి రోహిణి మీ నాన్న రావాలి అని చెప్పాను కదా, బంగారపు చైన్ పంపించేస్తే సరిపోతుందనుకున్నాడా ఏంటి అనగానే, ఆయన ఆల్రెడీ బయలుదేరారు అత్తయ్య, రావడానికి ఆలస్యం అవుతుందేమోనని బంగారపు గొలుసు పంపించారు అని చెప్పాను. కానీ అవునా, తొందరగా రమ్మను అంటూ నగలు సర్దుతూ మాట్లాడుతుంది. ఏంటి ప్రభా, ఇక్కడ కూడా గొడవ పెట్టుకోవాలనుకుంటున్నావేంటి, కొంచెం మర్యాదగా ఉంటే బాగుంటుంది, ఇక్కడ గొడవ పెట్టుకుంటే మన పరువే పోతుందంటూ పక్క నుంచి కామాక్షి కాస్త చెప్తూ ఉంటుంది. సర్లే సర్లే వదినా అని చెప్పాను. కానీ అమ్మ రోహిణి ఇది వేసుకుని అది తీసి ఇవ్వమ్మా అని చెప్పి మళ్ళీ తనకి కూడా ఇచ్చి మొత్తం నల్లపూసలు గుచ్చి మనోజ్ని కూడా పక్కనే పెడతారు, పక్కనే కూర్చుంటారు. ఇంకా వాళ్ళ జంటని వీళ్ళ జంటని అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించిన తర్వాత ఇంకా మమ్మీ ఇంకా నా వల్ల కాదు, నగలు మొత్తం తీసేస్తాను అని చెప్పనేసరికి సరే అని నగలు మొత్తం తీసే అనగానే గదిలోకి వెళ్ళేసరికి గదిలో ఎవరు ఉండరు. శృతి ఒకటి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇబ్బంది పడుతూ ఉండేసరికి ఈలోపు బయటకు వచ్చి చూసేసరికి మీనా కనిపిస్తుంది. మీనా అని చెప్పాను కానీ ఏంటి శృతి అనగానే ఒక్కసారి అనగానే మీరు ఇక్కడే కూర్చోండి, నేను ఇప్పుడే వస్తానంటూ మీనా కాస్త శృతి దగ్గరికి వెళ్తుంది. ఏంటి శృతి అనగానే, మీనా నాకు ఈ నగలన్నీ చాలా ఇబ్బందిగా ఉన్నాయి, మమ్మీ మాట కాదనలేక కార్యక్రమం పూర్తయ్యే వరకు వేసుకున్నాను, కొంచెం ఈ నగలన్నీ తీసేవా అని చెప్పనేసరికి సరే శృతి అని మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఇంకా అక్కడ పెడుతూ ఉంటుంది. అక్కడ పెడుతూ ఉండేసరికి అవన్నీ అక్కడ పెడుతుంది. కానీ సురేంద్ర ఒక చైన్ కాస్త తీసుకొచ్చి శృతి మెడలో వేస్తాడు. ఈ నగలన్నీ ఉండడంతో ఆ చైన్ కాస్త డెస్క్ ఉంటుంది కదా, డ్రెస్సింగ్ టేబుల్ కింద పడిపోతుంది. మీనా చూసుకోదు, ఇటు శృతి కూడా చూసుకోదు. ఇంకా నగలన్నీ కూడా తీసిన తర్వాత సరే నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను, ఇవన్నీ కూడా ఇక్కడ సర్దేసేయను కానీ సరే శృతి అని శృతి కాస్త గదిలోకి వాష్రూమ్లోకి వెళ్తుంది. మీనా ఒకతే నగలన్నీ సర్దుతూ ఉంటుంది. ఈలోపు శోభ శృతి అనుకుంటూ వచ్చేసరికి మీనా ఉంటుంది. ఏంటండి అనగాని, ఏం చేస్తున్నాను నువ్వు ఇక్కడ అనగానే నగలు సర్దుతున్నానండి అని చెప్పాను. కానీ ఓహో మా ఇంటికి వచ్చి ఫంక్షన్కి వచ్చి నగలన్నీ సర్దేస్తున్నావా, మాకు తెలియదు అనుకున్నావా ఏంటి నీ నగలు ఉండడం వల్ల అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారండి, నగలన్నీ నేను సర్దేయడం ఏంటి, శృతి సర్దమంటేనే సర్దుతున్నాను అని చెప్పాను. కానీ మళ్ళీ శృతి వంక పెట్టుకుని మాట్లాడుతున్నావా, ఎన్ని నగలు తీసేశావు, అయినా ఇక్కడ ఏదో చైన్ ఉండాలి కదా, వాళ్ళ డాడీ ఎంతో ప్రేమగా తీసుకొచ్చి మరీ వేశారు అని చెప్పనేసరికి నాకు తెలీదండి అన్నీ ఇక్కడే పెట్టాను అనగానే, నీకు తెలియకపోవడం ఏంటమ్మా, ఆ చైన్ ఇక్కడే కదా ఉండాలి, అన్నీ తీసేసిందా శృతి అనగానే అన్నీ తీసిందండి అని చెప్పనేసరికి మరి అన్నీ తీస్తే చైన్ ఏది అంటూ గట్టిగా కేక వేసేసరికి ఈలోపు కామాక్షి ప్రభావతి ఇద్దరు గదిలోకి వెళ్తారు. శృతి మాత్రం వాష్రూమ్లోనే ఉంటుంది. ఉండేసరికి ఇంకా ఏంటి ఏం జరిగింది అనగానే, మీ కోడలు నా కూతురికి తన తండ్రి ఎంతో ప్రేమగా కొనిచ్చిన చైన్ని దొంగతనం చేసింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు, మీనా దొంగతనం చేసిందని మీరెలా చెప్తున్నారు, మీనా తీయడం మీరు చూసారా అని చెప్పాను అని కామాక్షి అనగానే, మీనా తీయడం చూడడం కాదు, మీనా ఇక్కడే ఉంది, ఈ నగలన్నీ సర్దుతుంది అనగానే నువ్వెందుకున్నావు మీనా ఇక్కడ అని చెప్పాను. కానీ శృతి వాష్రూమ్లోకి వెళ్ళింది పిన్ని, అందుకనే నేను ఇక్కడ ఉండి ఇవన్నీ సర్దమని చెప్తే సర్దుతున్నాను అని చెప్పనేసరికి మరి చైన్ ఏదో అంటుంది ఆవిడ అనగానే నాకేం తెలియదు పిన్ని, అన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే పెట్టేశాను, నేనేమీ తీయలేదు అని చెప్పనేసరికి ఇంకా శృతి బయటికి రానే వస్తుంది. ఏంటి శృతి, ఎవరికి పడితే వాళ్ళకి బంగారం నగలు అప్పచెప్పేస్తావా, నువ్వు అసలు ఏమనుకుంటున్నావో అనగాని ఏమైంది మమ్మీ, మీనాయే కదా, మీనా బంగారపు నగలు ఏం చేసుకుంటుంది అనగాని ఏం చేసుకుంటుందా, మీ డాడీ ఎంతో ప్రేమతో నీకు కొని నీకు తీసుకొచ్చి మెడలో వేశారు కదా, చైన్ ఏది అని చెప్పాను. కానీ చైన్ కూడా అక్కడే ఉంది కదా, మీనా అన్నీ తీసి అక్కడే కదా పెట్టింది అనగాని ఏది చైన్ ఏది అని చెప్పాను. కానీ చైన్ కనిపించదు. అవును మమ్మీ కనిపించట్లేదు, ఎక్కడో పడిపోయి ఉంటుంది అనగానే పడిపోలేదు, ఈవిడ గారే కొట్టేసి ఉంటుంది. చైన్ తీసి ఎక్కడ పెట్టావే, ఎక్కడ దాచావు, జాకెట్లో పెట్టావా, అక్కడ పెట్టావా, ఎక్కడ పెట్టావా అనగానే మర్యాదగా మాట్లాడండి, చైన్ను నేను తీయలేదు అని చెప్తున్నాను కదా, నాకు తీయవలసిన అవసరం లేదు అని చెప్పాను. కానీ మమ్మీ మీనాని దొంగ అంటున్నావేంటి, మీనా ఎప్పుడు అలాంటి పనులు చెయ్యదు అనగానే, చెయ్యకపోతే చైన్ ఏమైంది, ఆ చైన్ ఏమైంది అని చెప్పనేసరికి ఇంక ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు లోపలికి. ఏమైంది శృతి అని చెప్పి రవి అనగానే, ఏముంది మీ వదిన గారు శృతికి వాళ్ళ నాన్న ఎంతో ఇష్టంతో ప్రజెంటేషన్ చేసిన చైన్ని కాస్త దొంగతనం చేసింది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారండి, మా వదిన చైన్ ఎందుకు దొంగతనం చేస్తుంది, మా వదినకి ఏం అవసరం అని చెప్పాను కానీ చైన్ కనిపించట్లేదురా అనగానే, ఏంటమ్మా నువ్వు కూడా పిచ్చిగా మాట్లాడతావు, మీనా వదిన చైన్ తీస్తుందా, అసలు మీనా వదినకి బంగారం అంటే అంత ఇష్టమే ఉంటే అన్నయ్యకి కారు ఎందుకు కొనిపెడుతుంది, పరాయి వాళ్ళ సొమ్ము గురించి మీనా వదిన ఎప్పుడూ ఆశపడదు, ఆ చైన్ ఇక్కడో ఎక్కడో ఉంటుంటుంది అని చెప్పనేసరికి ఏమైంది శోభ అంటూ ఇంకా వస్తాడు. వచ్చేసరికి చైన్ కనిపించట్లేదండి అంటూ గొడవ పెంచమని సైగ చేస్తాడు. ఏంటి సత్యం, నీ కోడల్ని పంపించి ఇక్కడ ఉన్న బంగారం అంతా తీసుకొచ్చేమని చెప్పావా ఏంటి, నీ కోడలు చైనే దొంగతనం చేసిందంట అని చెప్పాను. కానీ మాటలు మర్యాదగా రానివ్వండి సురేంద్ర గారు, నా కోడలు అలాంటిది కాదు అని చెప్పనేసరికి ఈ లోపు బాలుకి చాలా కోపం వస్తుంది. ఒరే బాలు, నేను మాట్లాడుతున్నాను కదా, కొంచెం సైలెంట్గా ఉండు, దొంగ అని అది మాత్రం మాట్లాడకండి, నా కోడలు ఎప్పుడు అలాంటి పని చేయదనగాని, మమ్మీ నువ్వు అసలు ఎందుకు మాట్లాడుతున్నావు, ఏంటి డాడీ మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, మీనా దొంగతనం చేసే మనిషి కాదు, మీరెందుకు అలా మీనాని తప్పు పట్టి మాట్లాడుతున్నారు, మీనా దొంగతనం చెయ్యదు అనగానే, దొంగతనం చేయకపోతే మీ నాన్న నీకెంతో ప్రేమగా కొనిచ్చిన చైన్ ఏదే ఎక్కడుంది అని చెప్పాను. కానీ ఈలోపు రవి కాస్త వచ్చి ఇంకా ఒంగుని డ్రెస్సింగ్ టేబుల్ కింద ఏమన్నా పడిందేమోనని చూసేసరికి డ్రెస్సింగ్ టేబుల్ కింద ఉంటుంది చైను. చైన్ తీసి ఇదిగోండి ఆంటీ చైను అని చెప్పాను. కానీ ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎంతసేపు మీనా దొంగతనం చేసింది దొంగతనం చేసింది అని చెప్పావు కదా మమ్మీ, ఇదిగో చైను. ఏంటి మమ్మీ కావాలనే గొడవ పెడుతున్నావా ఏంటి, చిన్న చైను కోసం ఇంత దారుణంగా మీనాని దొంగని అనాలా, చైన్ కనిపించట్లేదంటే చూసావమ్మా వెతుకు అని అనాలే తప్ప దొంగతనం చేసావని మీనా మీద నింద వేస్తావేంటి, ఏం మనసులో పెట్టుకుని ఆలోచిస్తున్నావు మమ్మీ, అంటే ఈ రకంగా గొడవ చేసి నన్ను రవిని ఇక్కడ ఉంచాలని ప్లాన్ చేశారా ఏంటి నువ్వు డాడీ? చూడండి మమ్మీ, నేను అత్తవారింట్లోనే ఉంటాను, నా అత్తవారింట్లోనే నాకు సంతోషం ఉంది, ఎక్కడ ఉంటే నువ్వు డాడీ తప్ప నాకు ఎవరూ కనిపించరు. అక్కడ నిద్ర లేచిన తర్వాత బాలు మీనా అందరూ కనిపిస్తారు. నాకు ఏం కావాల్సి వచ్చినా కానీ మీనా నోరు తెరిచి అడిగితే చాలు ఎంతో ప్రేమగా చేసి పెడుతుంది. అలాంటిది మీనా మీద దొంగతనం మోపుతావా? చాలా టూ మచ్గా మాట్లాడుతున్నావు మమ్మీ. ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడద్దు. మీనా ఎప్పటికీ అలాంటి పని చెయ్యదు. దొంగతనం చేసే మనస్తత్వం మీనాది కాదు. ఇంకెప్పుడు ఇలాగ మాట్లాడకు. రా రవి మనం వెళ్దాం. రెండత్తయ్య రెండు బాలు మీనా అని చెప్పి ఇంకక్కడి నుంచి అక్కడికే అమ్మ శృతి అమ్మ శృతి ఏదో పొరపాటు అయింది అనగాని, వద్దు మమ్మీ పొరపాటుగా నువ్వు మాట్లాడలేదు, కావాలనే గొడవ పెట్టుకోవాలనే మాట్లాడావు. మీనాను అవమానించి మాట్లాడిన చోట నేను ఒక్క క్షణం కూడా ఉండలేను.
నువ్వు అనుకున్నట్టుగానే ఫంక్షన్ పూర్తయిపోయింది కదా, ఇంకా మేము వెళ్తాము అని చెప్పనేసరికి భోజనాలు చేసి వెళ్ళండి.